నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, తిథి అతిథి అని సిరీస్ స్టార్ట్ చేశాం కదా, ఆ సిరీస్లో భాగంగా తదియ, ఈ తిథిన పుట్టిన వారి జాతకం ఎలా ఉంటుంది, వీళ్ళ గుణగణాలు లక్షణాలు ఎలా ఉంటాయి, అంటే వీళ్ళు ఏ దేవుడిని ఆరాధిస్తే మంచిదంటారు, ఒక్కసారి తెలియజేస్తారా?
సాధారణంగా తదియ తిథిలో పుట్టినటువంటి వాళ్లకు ఈ తదియ అనేటటువంటి దానికి అధిష్టాన దైవం గౌరీ అమ్మవారు మరియు మహాలక్ష్మీదేవి ఈ తదియ తిథికి.
ఓకే.
అందుకే మనకు అక్షయ తృతీయ, అట్ల తదియ, కంకణాల తదియ, మనకు ఇన్ని వ్రతాలు ఉన్నాయి.
అవును అంటారు.
తదియ నోములు చాలా ఉన్నాయి తదియ తిథి మీద. దీనికి మహాలక్ష్మీదేవి, గౌరీదేవి ఇద్దరు అధిష్టాన దేవతలు ఈ యొక్క తిథికి. అందుకే మనకు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అట్ల తదియ నోములు చేసుకుంటాం.
అవును.
అక్షయ తృతీయ, అలానే కంకణాల తదియ, ఉండ్రాళ్ళ తదియ, ఇవన్నీ తదియ నోములు.
అవును.
గణపతికి కూడా తదియ నోమే చేస్తారు, ఉండ్రాళ్ళు ఇవన్నీ గణపతికి. అయితే ఈ తదియ తిథిలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్లకు విశేషించి ఎక్కువగా అనుమానాలు ఉంటాయి జీవితం మీద.
ఓకే.
అంటే ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకుంటే ఇది అవుతుందా, అవ్వదా,
అనుమానాలు.
అవుతే ఎలా అవుతుంది, అవ్వకపోతే ఎలా అవుతుంది, ఇవన్నీ ఆరాలు తీస్తూ ఉంటారు, అనుమానాలు పడుతూ ఉంటారు ఈ తదియ తిథిలో పుట్టినటువంటి వాళ్ళకు. వీళ్ళు దేని మీద ఓ పట్టాన్ని నిర్ణయానికి రారు. అయితే ఇలాంటి వాళ్ళు ఏదైనా ఒక పని ఇది అవుతుంది, ఇది ఇది చెయ్యాలి అని ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే మాత్రం వెనక్కి తిరగరు, అసలు అది కంప్లీట్ కావాల్సిందే ఇక.
ఓకే.
అలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే ఈ యొక్క తిథిలో ఏ పని చేసినా, ఈ తిథి తదియ తిథిలో ఏ పని చేసినా కానీ అది మళ్ళీ వెనక్కి తిరిగి ఉండదు, పెండింగ్లో వర్క్స్ ఉండవు. ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే తదియ రోజు మొదలు పెడితే ఆ పని కంప్లీట్ అవ్వకపోవడం అనే ఉండదు.
ఓకే.
ఎంతో ఇక తప్పని ప్రకృతి వైపరీత్యాల వల్లనో లేదా ఏదైనా ఇక ఖచ్చితంగా ఉంటే తప్ప సాధారణంగా తదియ తిథిన మొదలుపెట్టినటువంటి ఏ పనైనా పెండింగ్లో ఉండదన్నమాట.
ఓకే.
అలా అలానే ఈ తదియ తిథిలో పుట్టినటువంటి వాళ్ళు లా చదివితే చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ఓకే.
లా ఎడ్యుకేషన్స్ తదియ తిథిలో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళు మంచి న్యాయ కోవిదులు అవుతారు, మంచి వాక్పటుత్వం కలుగుతూ ఉంటుందన్నమాట. అందుకని ఈ తదియ తిథిలో ఉన్నటువంటి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి ఏంటంటే ముఖ్యంగా వీళ్ళు గౌరీదేవిని ఉపాసన చేయాలి, లేదా మహాలక్ష్మీదేవిని ఉపాసన చేయాలి.
ఓకే.
అలా చేస్తే వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది.
అంటే ఏ పనులకి సరైనది కాదు అంటారు ఈ తిథి?
సాధారణంగా ఈ యొక్క తదియ తిథి రోజున కోర్టుల కేసులకు, అంటే ఇప్పుడు ఏదైనా స్టేషన్స్లో కానీ లేదా ఏదైనా కోర్టుకు సంబంధించినటువంటివి వేయాలి. ఇప్పుడు ఎవరో ఉన్నారు, మన మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, మనం వాళ్ళ మీద కంప్లైంట్లు ఇవ్వాలి, మనం వాళ్ళకి సంబంధించినటువంటిది ఏదో చేయాలి. దాన్ని తదియ కన్నా చవితి రోజు చేస్తే మంచిది.
మంచిది.
తదియ రోజున చేస్తే మనకు ప్రతికూల శక్తి వస్తుంది, రిటర్న్ అవుతుంది, అంత రివర్స్ అవుతుంటుంది
దాని ఆపోజిట్ వస్తుంది.
అట్లా. అందుకే మనం ఎవరికైనా అప్పులు ఏవైనా ఉన్నాయి, అవి మనకు వసూలు చేసుకోవాలి అనుకున్నా కానీ తదియ రోజు కాల్ చేయకూడదు. తదియ రోజు చేస్తే వాడు పోస్ట్పోన్లు చేసుకుంటూనే ఉంటాడు వాడిగా.
ఓకే.
అందుకని తదియ రోజున చెయ్యరు. అలా ఇవన్నీ చేయకూడదు.
ఓకే, తప్పకుండా గురుగారు. తదియ తిథి గురించి ఎంతో చక్కగా మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీకున్న సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.